జై గురుదేవ్. మీ ఆరోగ్యానికి సంబంధించిన అసలు రహస్యం ఎక్కడ దాగి ఉందో మీకు తెలుసా? మీ రక్తంలో. శుద్ధ రక్తము మీకు గొప్ప చైతన్యాన్ని ఇస్తుంది, మీ అవయవాల పనితీరును మెరుగుపరుస్తుంది. అకాల వృద్ధాప్యము అంటే చాలా తక్కువ వయసులోనే మీ స్కిన్ తన కాంతిని కోల్పోయి ముడతలు పడిపోవటం బంగారు. చర్మ కాంతిని ఇనుమడింపచేసి మీలో చక్కని రోగనిరోధక శక్తిని పెంచగలిగే ఒక అద్భుతమైనటువంటి జీవామృతం గురించి మనం తెలుసుకుందాం ఇవాళ. అంతర్గత రోగ నిరోధక శక్తి ఎంత పెరిగితే కరోనా లాంటి వ్యాధులు మీ దగ్గరికి రావు నాన్న. అర్థమవుతుందా? చూశారు కదా, రక్త పుష్టికి, నిగారింపుతో కూడినటువంటి చర్మ సౌందర్యానికి, శరీర బలానికి పనికొచ్చే ఒక జీవామృతం గురించి మనం తెలుసుకుందాం ఇవాళ. ఇంకేం లేదు, అతి తక్కువ ఖరీదుకు లభించే ఎర్ర తోటకూర, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అట్లాగే దానిమ్మ గింజలు మీ శరీరంలో రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని బాగా మెరుగుపరిచే గుణం ఉంటుంది. ఈ రెండు కలిపినటువంటి రసం అంటే యాంటీ ఆక్సిడెంట్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు. అంటే మీ శరీరంలో రక్తంలో పేరుకుపోయిన అనేక రకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ని, ఎన్నో రకాల విష రసాయనాలని తొలగించి శుద్ధి చేయగలిగే శక్తి ఈ అమృత రసానికి ఉన్నది. అర్థమవుతుందా బంగారు? చూడండి, వెరీ సింపుల్. మనకి ఆరోగ్యం బాగాలేదు అనుకోండి అన్న, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మొదట ఏ టెస్ట్ చేస్తారు? బ్లడ్డే కదా.
రక్తమే శరీరంలోని అణువణువుకు ప్రాణశక్తినిస్తుంది. రక్తమే అక్కడ పేరుకుపోయినటువంటి మాలిన్యాలను తిరుగు ప్రయాణంలో మళ్ళీ గుండె, ఊపిరితిత్తుల దగ్గరకు తీసుకొస్తుంది. అవునా కాదా? అంటే చిన్నప్పుడు నేర్చుకున్నాం మనం ధమనులు, సిరలు అని కదా. ఒకటి మంచి రక్తాన్ని పంపించే మార్గాలు, ఒకటి చెడు రక్తాన్ని పంపించేటువంటి మార్గాలు. రక్తంలో పేరుకుపోయినటువంటి మాలిన్యాలు ఈ యొక్క పనితీరుని మందగించేటట్టు చేస్తాయి. అందుకే మీకు ఈ బీపీకి, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్కి, లేకుంటే కార్డియాక్ ప్రాబ్లమ్స్కి మీకు ఇచ్చే మందులు ఏవైనా చూడండి, అవన్నీ బ్లడ్ థిన్నర్స్, అంటే రక్తాన్ని పలచబరిచేవిగా ఉంటాయి. కాబట్టి రక్తనాళాలు వెడల్పు చేసేవి, రక్తాన్ని పలచబరిచేవే మందులు. అర్థమవుతుందా బంగారు? ఈ రెండు కలిపినటువంటి రసం చూడండి, తాజా తోటకూర ఉండాలి. చూడండి ఎలా మెరిసిపోతుందో మనం చూపించింది. తాజా ఎర్ర తోటకూర అంటే ఏ ఆకుకూర అయినా మంచిదే. మనం ఎర్ర తోటకూర గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. రెడ్ అమరంత్ అంటారు, అవునా? అంటే చాలా శక్తివంతమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి ఈ రసం రక్తశుద్ధికి ఈ అమృత రసం అమోఘమైనది. లివర్ని డీటాక్సిఫై చేయగలిగే శక్తి దీనికి ఉంది. ప్రతిరోజు మనం ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుందాం. ఈ రెండింటితో పాటు కొద్దిగా ఉసిరిక, ఎందుకంటే ఆకుకూర వేడి చేస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు పెసరపప్పు అట్లా కలిపేవాళ్ళు వండుకునేటప్పుడు. మనం నిమ్మరసం కానీ లేకుంటే ఉసిరిక రసం కానీ కలుపుకుందాం. కొంచెం స్వీట్ కోసమని ఖర్జూరం కూడా వేసుకోవచ్చు మీరు. ఎవరైతే మీరు ఎవరైతే బ్లడ్ షుగర్తో బాధపడుతున్నారో వాళ్ళు కొంచెం ఖర్జూరము, దానిమ్మ గింజలు తగ్గించండి. అవునా? తేలికైనటువంటి రసం మనకు ఒక ఐదు సంవత్సరాల వయసుని వెనకకి వెళ్ళేటట్టు చేస్తుంది. ప్రతిరోజు మీ ఆహారంలో ఒక గ్లాసు రసాన్ని ఒక భాగం చేసుకోండి. కనీసం వారానికి రెండు మూడు సార్లైనా తీసుకుంటే చాలా మంచిది. రక్తహీనత నివారణ అంటే అనీమియా అంటారు కదా, అద్భుతమైనటువంటి ఔషధం బంగారు ఇది. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది, వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, వైటమిన్ ఏ ఉంటుంది, ఫోలేట్స్ ఉంటాయి. జీర్ణక్రియకు బాగా తోడ్పడుతుంది. అట్లాగే డైటరీ ఫైబర్ ఉన్నందువలన మీకు ఇంటెస్టైన్ బాగా, it's a cleanser for your intestine. బాగా మీకు ఆకలిని కూడా, అపెటైట్ పెరుగుతుంది బాగా. ఓకేనా? ఆహారంలో ఒక భాగం చేసుకోండి. వాసుదేవ. జై గురుదేవ. శుభం.